అప్పుడే పుట్టిన పిల్లలకు ముర్రుపాలు అమృతం లాంటిదని వైద్యులు పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు ప్రపంచ తల్లిపాల దినోత్సవం కార్యక్రమం గురువారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్యురాలు వసుధారాణి, శ్రీరామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలను నిర్వహించనున్నారు. పిల్లలకు తల్లిపాల వలన కలిగే ప్రయోజనాలు ప్రచారం చేయనున్నారు. వైద్యులు వసుధారాణి మాట్లాడుతూ అప్పుడే పుట్టిన పిల్లలకు తల్లి వెంటనే ముర్రుపాలు ఇవ్వాలని కోరారు. ముర్రుపాల వలన రోగ నిరోధక శక్తి పెరగడంతో పాటు మంచి పోషక పదార్థాలు పిల్లల పెరుగుదలకు ఉపయోగకరంగా ఉంటాయన్నారు. ఆరు నెలల వరకు తప్పకుండా పిల్లలకు తల్లిపాలు ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఫస్ట్ ఇవ్వకూడదేమో, ముర్రుపాలు ఇవ్వకూడదేమో అని అనుకుంటారు, కానీ కాదు, తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ఆ పాలల్లోనే రోగ నిరోధక శక్తులు ఉంటాయి. తల్లికి మంచిది, బిడ్డకి కూడా మంచిది. బిడ్డకి త్వరగా ఇన్ఫెక్షన్స్ రావడము, ఇది దగ్గు, జలుబు, బేదులు ఇలాంటివి రాకుండా కూడా ఉంటాయి. తర్వాత తర్వా బిడ్డకి సరిపోతాయో లేదో అని ఒక భయం ఉంటుంది తల్లికి. దేవుడు ఇచ్చిన వరం ఒకటి తల్లి పాలు కాబట్టి బిడ్డ తాగే కొద్దీ పాలు తయారవుతాయి. సో బేబీ డిమాండ్ని బట్టి ఫీడ్ చేయాలి. ఇది ప్రతి తల్లి గుర్తుపెట్టుకోవాలి. ట్విన్స్ అలా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా తల్లి పాలు అనేది సరిపోతాయి. సో భయపడకుండా మొదలు పెట్టండి.
అందరికీ నమస్కారం. World Breast Feeding Awareness Week August first నుంచి ఆగస్ట్ సెవెంత్ వరకు జరుగు జరగడం జరుగుతుంది. ఇందు సందర్భంగా రామకృష్ణ డిగ్రీ కళాశాలలో మనం కం డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ తరపున మన ఫైనల్ ఇయర్ పిల్లలకి, అమ్మాయిలకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఐఎంఏ ప్రెసిడెంట్ అయిన వసుధారాణి మ్యామ్ గారు వచ్చి పిల్ల మన మా ఆహ్వానాన్ని అంగీకరించి ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలకి అలాగే తల్లులకి బ్రెస్ట్ ఫీడింగ్ ఎంత ఇంపార్టెంట్, దానివల్ల ఎన్ని ఎన్ని రోగాలు నిరా I mean తొలగించాలని ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది.
నంద్యాల ఆత్మకూరు బస్టాండ్లోని అర్బన్ హెల్త్ సెంటర్లో Inner Wheel Club of Nandyal వారి ఆధ్వర్యంలో తల్లిపాల దినోత్సవం నిర్వహించారు. డాక్టర్ సునీత మాట్లాడుతూ పిల్లలు తల్లిపాలు తాగడం వారి జన్మ హక్కుగా పేర్కొన్నారు. తల్లి తప్పకుండా ముర్రుపాలు పట్టించాలని కోరారు. ఏడవ నెల నుండి తల్లిపాలతో పాటు ఇతర పోషక పదార్థాలను అందించాలని, ఆరు నెలల వరకు తప్పకుండా తల్లిపాలు ఇవ్వాలని తెలిపారు. కార్యక్రమంలో పలువురు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈ పాలు తల్లి పుట్ బిడ్డ పుట్టిన వెంటనే తల్లికి తల్లి బిడ్డకు పాలు ముర్రుపాలు కంపల్సరీ తాగించాలి. ఎందుకంటే దీనివల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. మనకు ని మనకు ఎటువంటి వేరే రొమ్ము క్యాన్సర్స్ రాకుండా, ప్లస్ లెస్ మన గర్భస్రావం, రక్తస్రావం ఎక్కువ కాకుండా ఉండడానికి కూడా మనకు ఈ తల్లిపాలు పుట్టిన బిడ్డను బిడ్డకు కంపల్సరీ వెంటనే తల్లిపాలు తాగించడం వల్ల ఎంతో చాలా మంది మనకు ఇమ్యూనిటీ అనేది, బిడ్డకు ఇమ్యూనిటీ అనేది, రోగ నిరోధక శక్తి కూడా మనకి చేస్తుంది.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.